అనంతపురము లలిత కళా పరిషత్లో బీసీ కులగణన సమావేశమునకు జిల్లా నుంచి విచ్చేసిన బీసీ సంఘం నాయకులకు ప్రజా మానవ హక్కుల committee national president Jampala Nagendra B C నాయకులకు స్వాగతం చెప్పి స్వాగత ఉపన్యాసం చేశారు.
B C బోయ సామాజిక వర్గానికి చెందిన తిప్పయ్య గారిని వేదిక ముందు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఎంత వివక్షతకు గురవుతున్నామో, వైద్యంలో ఎంత వివక్షతకు గురవుతున్నామో, సెంట్రల్ యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ ఇప్పటికీ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు.
బుట్టలో వేసేసి ఈ అగ్రవర్ణాలు మాత్రమే అప్లై చేశారని చెప్పేసి ఆ ఉన్నత స్థాయి పదవులు అంతా ఇప్పటివరకు వాళ్ళే కొనసాగడం జరుగుతుంది. ఇప్పుడు నిజమైన కదలిక బీసీలో స్టార్ట్ అయింది. తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, మన కర్ణాటక కావచ్చు. ఈ మధ్యనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పక ఒప్పుకున్నారు, తప్పుకో ఒప్పుకున్నారు తెలియదు కానీ ఒప్పుకున్నారు బీసీ కులగణన చేయడానికి. ఆ విషయాన్ని మనం ముందడుగు పడిన సంతోషపడాలి. సో ఈ పదవ తేదీ నుంచి బీసీ కులగణన జరుగుతుంది కాబట్టి మన వంతు మన గర్వం వినిపించాలి కాబట్టి ఈ వేదికని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేదికను ఏర్పాటు చేయడం చాలా కష్టపడినాం కానీ దాంట్లో కొంత కొంతమేర సక్సెస్ అయినామని చెప్పచ్చు. ఎందుకంటే మిగతా అగ్రవర్ణాల మీటింగ్ అంటే ఇదంతా పట్టరు. ఎందుకంటే వాళ్ళ డబ్బు బలం కావచ్చు, అధికార బలం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ రావాలంటే మనకు కూడా కులగణన జరిగితేనే అది సాకారం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ విషయాన్ని పెద్దలు అందరూ దృష్టిలో పెట్టుకొని విశదీకరించాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజా మానవ హక్కుల కమిటీ నేషనల్ ప్రెసిడెంట్ నాగేంద్ర గారు మంచి వేదికని ఏర్పాటు చేశారు. బీసీల కులగణన అనేది ఖచ్చితంగా ఆవశ్యకము. మన దేశంలో జనాభాలో ఎయిటీ పర్సెంట్ బీసీ బీసీలు ఉన్నారనేది ఊరిని అంచనా వేస్తున్నారు, కానీ నిజ నిర్ధారణ జరగలేదు. బీసీలని కులగణన చేసి చేస్తే దాని ప్రయోజనాలు కూడా చాలా ఉంటాయి. దీనివల్ల వాళ్ళకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ మంచి అవకాశాలు వస్తాయి. దానివల్ల బీసీ జనాభా మంచి డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ వేదిక ద్వారా కులగణన ఖచ్చితంగా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. చేయని పక్షంలో స- సంతకాల సేకరణను వేరే వేరే మార్గాల్లో కూడా ప్రభుత్వాన్ని నిలదీసే మార్గాలు కూడా చేస్తామని మేము నాయ బ్రాహ్మణ ఆ, సేవా సంఘం తరపున తెలియజేస్తున్నాం.
ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి, కులగణన కార్యక్రమానికి స్వాగతిస్తూ, ఈరోజు నేను మేదర కమ్యూనిటీ స్టేట్ ప్రధాన కార్యదర్శిగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు బీసీలకు కులగణన జరిగితే కులంలో జనాభా అనేది తెలిసిపోతుంది. ఈరోజు మేము మేదర కమిటీలో రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం వరకు, శ్రీకాకుళం వరకు మా మేదర్లు జనాభా లీస్టే లేదు. మాకు మాకు మా కులము ఎంత జనాభా ఉందనే విషయం కూడా మేము నిర్ధారించుకోలేకపోతున్నాము. అదేవిధంగా సంచార జాతులు అనేటువంటి కులాలు కూడా కొన్ని కులాలకు ఆ, కుల సర్టిఫికెట్లు కూడా లేని పరిస్థితి ఈ రోజు ఎదురవుతుంది. కాబట్టి ఈ కులగణన కార్యక్రమానికి మేము స్వాగతిస్తున్నాము, మద్దతు ఇస్తున్నాము. కాబట్టి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి కులగణన కార్యక్రమాన్ని చేసి రాజకీయ లబ్ధిని, సాంఘిక, ఆర్థిక, రాజకీయ, విద్యా రంగాల్లో అభివృద్ధి జరిగే విధంగా మాకు సహకరించాలని కూడా మేము మేదర కమిటీ తరఫున కోరుకుంటున్నాము.
ఇరవై మూడో తేదీన ఆదివారం బీసీ కులగణన గురించి ప్రజా మానవ హక్కుల committee, people's human rights committee ఆధ్వర్యంలో బీసీ కులగణన గురించి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తూ పెద్దలు బీసీ నాయకులు ఎస్ఆర్ నాగభూషణ్ సారు, రాధా రాధా అన్న గారు, గుండా నారాయణ స్వామి గారు, రామకృష్ణ గారు, రేగడకొత్తూరు ఓబులేసు గారు, హరి అన్న గారు, మరి హంపాపురం ఆది గారు వీళ్ళ వీళ్ళ సలహాల మే తీసుకొని ముందుకు పోతూ ఈ క ఈ బీసీ కులగణన అనేది జెన్యున్గా జరిగితే అధికారం అధికారం వచ్చేసి బీసీలదే అని ఒక భావనతో అగ్రవర్ణాలు దాన్ని చేయకుండా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ ప్రకారం అయితే ఈబీసీ రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఒక రాజ్య రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు.
హనుమంత్ గారు.
అన్న రాధా గారు చెప్పినట్లు మన వరకు వచ్చే టైంకి రిజర్వేషన్లు యాభై పర్సెంట్ దాటకూడదు అనేవి గుర్తుకు వస్తాయన్నమాట. మనము ఎనభై శాతం ఉంటే మనకి ఇరవై నాలుగు శాతం అంటే వాళ్ళు పది శాతం ఉన్న వాళ్ళకి పది శాతము రిజర్వేషన్ అంటే hundred hundred percent strike rate అనమాట. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీటు కొట్టినట్లు వాళ్ళకి హండ్రెడ్ టెన్ మెంబర్స్ ఉంటే టెన్ మెంబర్స్కి జాబ్స్ అనమాట రిజర్వేషన్లోనే. ఆ దామాషా ప్రకారం ఇస్తే నెక్స్ట్ మన బీసీ జాతే కనుమరుగవుతుందని తెలియజేసుకుంటున్నాం.